Mangalagiri Vaishnavi కళ్యాణ మండపంలో జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యాన కీర్తిశేషులు గుమ్మడి పుల్లేశ్వరరావు Memorial District Sub Junior, Junior, Senior, Masters Power Lifting and Bench Press Championship రెండు వేల ఇరవై ఐదు ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంజి చిరంజీవి, రంగిశెట్టి నరేంద్ర, అసోసియేషన్ ప్రతినిధులు సంధాని తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ కీర్తిశేషులు గుమ్మడి పుల్లేశ్వరరావు గారి మెమోరియల్గా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఇప్పటికే జరగాల్సింది, లేటుగా అయినా బాగా జరుగుతుంది. పుల్లేశ్వరరావు గారంటే గుంటూరు జిల్లాలో పవర్ లిఫ్టింగ్కి సంబంధించి దాదాపుగా గత నాలుగు దశాబ్దాలుగా ఎంతో సేవలు అందించినటువంటి శ్రీ గుమ్మడి పుల్లేశ్వరరావు గారు. అతన్ని సంస్మరించుకుంటా పుల్లేశ్వరరావు గారి కుమారుడైనటువంటి వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషదాయకం.
గుమ్మడి పుల్లేశ్వరరావు మాస్టారు, శేషగిరి మాస్టారు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తూ నైట్ పూట ఎక్కువ జిమ్ములో ఉండేవాళ్ళు. అప్పట్లో ఇంత ఆధునికమైన జిమ్ములు లేవు. నైటు పదకొండింటి దాకా కూడా మేము మాస్టర్లు ఇద్దరికి తోడుగా సపోర్ట్గా ఉండేవాళ్ళం. మరి మంగళగిరికి ఇంత ఖ్యాతి తీసుకొచ్చిన మా గురువు గారు గుమ్మడి పుల్లేశ్వరరావు గారి మెమోరియల్ ద్వారా ఈరోజు గుంటూరు జిల్లా weight lifting and power lifting పోటీలు జరగటం చాలా చాలా ఆనందం. అది మన mangalagiri కేంద్రంగా జరగటం ఇంకా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ సభాధ్యక్షులు.
గుమ్మడి పుల్లేశ్వరరావు మాస్టర్ గారి పేరు మీద ఒక మెమోరియల్ స్థాపించి వారి వారసులుగా శ్రీ వెంకటేశ్వరరావు గారు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలికి ఒక మంచి కార్యక్రమం, అంటే వారి నాన్నగారి పేరు చిరస్థాయిగా ఉండేట్టు ఇక్కడ ఈ రోజున పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ప్రోగ్రాంకి మమ్మల్ని ఆహ్వానించినందుకు శ్రీ వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాతో పాటు పాల్గొన్న అతిథులందరికీ, అలాగే ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి శ్రీ సంబాని గారికి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే మేము కాలేజీ రోజుల్లో పుల్లేశ్వరరావు మాస్టర్ గారి దగ్గర మేము కూడా అడపాదడపా నేర్చుకున్న సందర్భం. చిరంజీవి గారిలాగా అంత ప్రొఫెషనల్ కాకపోయినా అప్పుడప్పుడు వెళ్ళి ఆ బెంచ్ల మీద బెంచ్ ప్రెస్ అలాంటి, అంటే ఇప్పుడన్నా ఇప్పుడు ఇక్కడ మార్కులు ఉన్నాయి, అప్పుడు ఆ ఒక ఐరన్ కడ్డీ ఉండేది. ఆ ఇంచు చేత్తోనే ఇంచులా కొలుచుకొని మేమే ప్లేట్లు వేసుకొని బెంచ్ మీద బెంచ్ ప్రెస్ చేసుకునే వాళ్ళం. మాస్టర్ గారు ఆయన విద్యా ఉపాధ్యాయుడిగా ఉండి కూడా ఎర్లీ మార్నింగ్ అలాగే నైటు మాలాంటి వాళ్ళకి ఉచితంగా, డబ్బుల గురించి కాదు, ఆ రోజున ఉచితంగా చెప్పేవాళ్ళు. మేము సరదాగా వెళ్ళి నేర్చుకునేవాళ్ళం. తదనంగా కాలంగా ఆయన అంటే ఈ
మంగళగిరిలో గుమ్ కీర్తిశేషులు గుమ్మడి పుల్లేశ్వరరావు గారి memorial Guntur district classic sub junior, junior, senior, masters power lifting మరియు బెంచ్ ప్రెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉదయం ఇనాగ్రేషన్ చేశారు. ఆ, అతిథులు అందరూ వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. ఈ కార్యక్రమం, ఈ పోటీల్లో గుంటూరు జిల్లా నలుమూలల నుంచి సుమారుగా రెండు వందల మంది ప్లేయర్స్ అండ్ అఫీషియల్స్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారు, మ- శ్రీనివాసరావు గారు, గంజి చిరంజీవి గారు మరియు మా power lifting association vice chairman మరియు వంశీ గారు, రంగిశెట్టి బాబీ గారు మరియు గుంటూరు జిల్లా power lifting association power lifting association secretary Sheikh Samdani గారు, ప్రెసిడెంట్ మైసెల్ఫ్ విజయభాస్కర్, ఆర్గనైజర్స్ మన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, భాస్కర్ గారు మరియు మా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు షేక్ సందాని, గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ సెక్రటరీని. ఈరోజు స్వర్గీయ గుమ్మడి పుల్లేశ్వరరావు మెమోరియల్ గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలు mangalagiri గౌతమ్ బుద్ధ రోడ్లోని వైదేహి వైష్ణవి కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. ఈ పోటీలకు గుంటూరు జిల్లా నలుమూలల నుంచి కనీసం రెండు వందల మంది క్రీడాకారులు, అఫీషియల్స్ పాల్గొన్నారు. మరి ఈ పోటీలు నిర్వహించడానికి మాకు వైష్ణవి వైదేహి కళ్యాణం ఇచ్చిన నలభై నాగేశ్వరరావు గారికి మా ధన్యవాదాలు, గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరపు నుంచి. మరి మంగళగిరికి ఒక పవర్ లిఫ్ట్లో మంచి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. మరి ముందు ముందు mangalagiri ఇంకా ఎక్కువ, మంగళగిరిలో మన గుంటూరు జిల్లా కానీ mangalagiri కానీ ఉండే రాబోయే రోజుల్లో మళ్ళీ ఉన్నత స్థాయికి వెళ్ళి మరి అంతర్జాతీయ క్రీడాకారులు తయారవ్వాలని కోరుకుంటూ, మరి ఈ పోటీలకు మాకు సహకరించిన అందరికీ మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు. మరి మాకు ఈ కృష్ణా జిల్లా నుంచి, పల్నాడు జిల్లా నుంచి, ఎన్టీఆర్ జిల్లా నుంచి మా అఫీషియల్స్, సెక్రటరీ, ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం. నా పేరు వి మల్లేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా పవర్ లిఫ్టింగ్ సెక్రటరీగా నన్ను ఈరోజు ఇన్వైట్ చేశారు. గుమ్మడి పుల్లేశ్వరరావు గారు మెమోరియల్స్ అని కాంపిటీషన్ పెడుతున్నామని వెంకటేశ్వరరావు గారు ప్రత్యేకంగా పిలిచి, గుంటూరు అసోసియేషన్ తరపు నుంచి బాస్రా గారు, సందాని గారు పిలిచారు. ఈ కాంపిటీషన్ చూసి నేను జిల్లా స్థాయి పోటీల్లా లేవు, ఇక్కడ స్టేట్ లెవెల్ పోటీలాగా కనిపించాయి నాకు. దగ్గర దగ్గర రెండు వందల మంది క్రీడాకారులు రావడం, వాళ్ళ వాళ్ళ కేటగిరీలో పాల్గొనడం, ఇది బెస్ట్ లోడ్ కూడా అన్ఈక్విప్డ్ కాంపిటీషన్లో రెండు వందల ఇరవై ఐదు కేజీలు లోడ్ చేసి బెస్ట్ లిఫ్టర్ లాగా చూశాను నేను. అయితే.
అందరికీ నమస్కారం. నా తండ్రి గారైన శ్రీ గుమ్మడి పుల్లేశ్వరరావు గారి మెమోరియల్స్ క్లా power Guntur district power lifting classic power lifting పోటీలు మంగళగిరిలోని వైష్ణవి కళ్యాణ మండపంలో జరిగినవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గౌ గౌరవ మంత్రివర్యులు, మంగళగిరి ఎమ్మెల్యే శ్రీ నారా లోకేష్ గారు మేము వెళ్ళి కలవడం జరిగింది. ఆయన మమ్మల్ని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో మమ్మల్ని గౌరవనీయ గౌరవంగా మమ్మల్ని కలిసి మాట్లాడారు. అట్లానే ఒక ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం సార్ అని, క్రీడా రంగ క్రీడా పోటీలను చేస్తున్నాం సార్ అని సార్కి చెప్తే వెంటనే సం మమ్మల్ని అన్నా గారు మన మంగళగిరిని ఒక స్పోర్ట్స్ హబ్గా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్తున్నారు. ఈ క్రీడా రంగాన్ని మన మంగళగిరిలో ప్రోత్సహిస్తూ ఆయన ఎంతో అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారు. ఈ మేము మా అసోసియేషన్ వారు సార్ని ఒక స్టేట్ మీట్ని ప్రపోజల్ రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి మనం మన మన మంగళగిరిలో జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలు జరుపుతున్నామని ఆయన మాకు అభయహస్తాన్ని మరి భరోసాని మనకు తెలియజే.